Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు కమ్యూటేషన్ గురించిన సివిపి పూర్తి సమాచారం, మొత్తం అమౌంట్ ఎంత వస్తుంది, ఎలా నిర్ణయిస్తారు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల కమ్యూటేషన్ గురించిన సమాచారం, కమ్యూటేషన్ ఫార్ములా, పూర్తి అమౌంట్ గురించిన టేబుల్. పెన్షనర్ తనకు వచ్చే నెలవారీ పెన్షన్లో నుంచి కొంత భాగాన్ని ఒకేసారి నగదుగా పొందడానికి కమ్యూటేషన్ చేయడం అంటాం. దీని ద్వారా నెలవారీ పెన్షన్లో కొంత భాగం తగ్గుతుంది, కానీ ఒకేసారి పెద్ద మొత్తాన్ని పొందవచ్చు. దీనినే కమ్యూటేషన్ అంటారు. ఇప్పుడు కమ్యూటేషన్కి సంబంధించినటువంటి ఫార్ములాను కనుక చూసినట్లయితే కమ్యూటేటెడ్ విలువ is equal to service pension into commutation శాతం ఇంటూ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఇంటూ పన్నెండు. ఇప్పుడు ఈ ఫార్ములాలో ఉండేటువంటి ప్రతి పదం గురించి మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సర్వీస్ పెన్షన్ అంటే ఏంటంటే పెన్షనర్ పొందే నెలవారీ పెన్షన్ మొత్తాన్ని సర్వీస్ పెన్షన్ అంటాం. ఇది కామన్గా అందరికీ తెలిసిందే. కమ్యూటేషన్ శాతం అంటే పెన్షన్లో నుండి మీరు ఎంత శాతం అయితే తీసుకోవాలనుకుంటున్నారో అది, దాన్ని గరిష్టంగా ఒక నలభై శాతం వరకు అయితే తీసుకోవచ్చు. మన పెన్షన్కి సంబంధించి ఒక నలభై శాతం వరకు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అంటే ఏంటో చూద్దాం. కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అంటే ఏంటంటే మీ వయసు నెక్స్ట్ బర్త్డేకి ఆధారంగా ఉండేటువంటి ఒక సంఖ్య. దీన్ని ఒక టేబుల్ నుండి తీసుకుంటారు. అది ఎట్లాగో మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీ పెన్షన్ల కోసం కమ్యూటేషన్ గణన చూసినట్లయితే ఇక్కడ ఒక సాధారణ ఉదాహరణతో ఒక టేబుల్ అయితే ఇవ్వబడింది. అది మీ వయసు ఆధారంగా కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అనేటువంటిది కొన్ని వాల్యూస్ని ఒక టేబుల్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి ఇక్కడ చూసినట్లయితే వయసు అంటే నెక్స్ట్ బర్త్డే, నెక్స్ట్ పుట్టినరోజు అనే ఆధారంగా చేసుకొని కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఎంత వస్తుందో ఇప్పుడు చూద్దాం. యాభై ఐదు సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే వారికి కమ్యూటేషన్ ఫ్యాక్టర్ విలువ eight point six two seven శాతంగా ఉంటుంది. అదే యాభై ఆరు సంవత్సరాల వయసు ఉన్నట్లయితే eight point five seven two, యాభై ఏడు సంవత్స యాభై ఏడు సంవత్సరాలు ఉన్నట్లయితే eight point five one two, యాభై ఎనిమిది సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే ఈ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ విలువ ఎయిట్ పాయింట్ ఫోర్ ఫోర్ సిక్స్గా ఉంటుంది. అదే యాభై తొమ్మిది సంవత్సరాలకైతే eight point three seven one శాతము, అరవై సంవత్సరాలకి eight point two eight seven శాతము, అరవై ఒక్క సంవత్సరానికి eight point one nine four శాతము, అరవై రెండు సంవత్సరాలకైతే eight point zero nine three శాతం ఉంటుంది. మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ వయసు పెరిగే కొద్దీ ఈ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ యొక్క శాతం అనేది తగ్గిపోతూ ఉండటాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. అది అరవై మూడు సంవత్సరాలకైతే seven point nine eight two శాతం ఉంటుంది. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకొని వివరిద్దాం.
ఒక ఏపీ పెన్షనర్ వయసు అరవై సంవత్సరాలు. నెలవారీ సర్వీస్ పెన్షనర్కి అతనికి ఇరవై వేల రూపాయలు అనుకున్నట్లయితే కంప్యూట్ చేయాలనుకున్నటువంటి శాతము నలభై శాతం. అతను నలభై శాతం అమౌంట్ జనరల్గా ఫార్టీ పర్సెంట్ వరకు తీసుకుంటూ ఉంటుంటారు. ఈ ఫార్టీ పర్సెంట్ కమ్యూటెడ్ అమౌంట్కి ఎంత వస్తుందంటే, ఇక మనం కమ్యూటేషన్ శాతం ఫార్టీ పర్సెంట్ కాబట్టి కమ్యూటెడ్ అమౌంట్ వచ్చేసి నెలకు ఎనిమిది వేల రూపాయలు అయితే ఉంటుంది. అతని వయసు అరవై రెండు సంవత్సరాలకు కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అందాక మనం టేబుల్లో చూసినట్లయితే seven point nine eight two, అంటే నెక్స్ట్ ఇయర్కి అతనికి అరవై తొమ్మిది అవుతుంది కాబట్టి seven point nine eight two అవుతుంది. కాబట్టి ఒక సంవత్సరం కోసం లంసమ్ విలువ ఎనిమిది వేలు ఇంటూ ఈ commutation factor seven point nine eight two into twelve ఒక సంవత్సరానికి, అంటే మొత్తం ఏడు లక్షల అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలు. అంటే ఈ సర్వీస్ పెన్షనర్కి, అంటే బేసిక్ పెన్షన్ ఇరవై వేల రూపాయలు ఉండేటువంటి సర్వీస్ పెన్షనర్కి ఒకేసారి సుమారు ఏడు లక్షల అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు లభిస్తుంది. కమ్యూటెడ్ భాగంగా అతనికి పెన్షన్ కనుక నెలాఖరు కనుక అయినట్లయితే తర్వాత ఈ పెన్షన్లో నుంచి అతనికి ఈ మొత్తాన్ని తగ్గింపు చేస్తారు. అయితే దీనికి సంబంధించినటువంటి ఇక్కడ కొన్ని ముఖ్యాంశాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా కమ్యూట్ చేసేటువంటిది గరిష్టంగా ఫార్టీ పర్సెంట్కి మించకూడదు. ఫార్టీ పర్సెంట్ పెన్షన్ మాత్రమే కమ్యూట్ చేయవచ్చు. వయసు ఎక్కువైతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఈ కమ్యూటెడ్ ఫ్యాక్టర్ తగ్గుతుంది. కమ్యూటెడ్ అమౌంట్ సామాన్యంగా తక్కువగానే ఉంటుంది. పదిహేను సంవత్సరాల తర్వాత కమ్యూటెడ్ భాగం మళ్ళీ పెన్షన్లో నిలిపివేయబడుతుంది, అనగా రీస్టోర్ చేయబడుతుంది. అంటే ఆ సర్వీస్ పెన్షన్ యొక్క సర్వీస్ పెన్షన్ మొత్తం అతనికి మరలా పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడున్నటువంటి నామ్స్ ప్రకారం అయితే ఇది తిరిగి లభిస్తూ ఉంది. ఇది పెన్షన్ యొక్క ప్రయోజనాలకు అర్థం చేసుకోవడం.